Hello everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి చోలే మసాలా కర్రీ. దానికి కావాల్సినవి శనగలు, బఠానీలు, ఆనియన్స్, పొటాటో, టమాటో, పచ్చిమిరపకాయలు అండి. కర్రీ కోసము నేను శనగలు ఒక ఐదారు గంటల పాటు నానబెట్టుకొని ఉంచుకున్నానండి. బఠానీ శనగలు రెండు ఒక ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, అలాగే ఇందులోకి దాల్చిన చెక్క, ఇలాచీలు, లవంగాలు వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాను. అలాగే ఒక గిన్నె తీసుకొని అందులోకి పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఉప్పు వేసి దాంట్లో కొన్ని వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకుందాం. ఇది ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా బాగా కలిపి పక్కన ఉంచుకొని ఇప్పుడు ఇప్పుడు పోసులోకి ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకుందాం. అలాగే ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకొని అందులో రెండు పచ్చిమిరపకాయలు, ఒక అల్లం ముక్క, కొద్దిగా కొన్ని వెల్లుల్లిపాయలు వేసి పేస్ట్లా చేసుకుందాం. ఆనియన్స్ ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఇందులో వేసి కలుపుకోవాలి. పేస్ట్ మొత్తం ఇందులో వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. టమాటా పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారం, ఉప్పు, అలాగే ధనియాల పొడి, పసుపు అవన్నీ వేసి కలుపుకున్నాం కదా, దాన్ని ఇందులో ఇప్పుడు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసి కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు దీన్ని బాగా ఉడకనిద్దాము. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇది కొద్దిగా ఆయిల్ పైకి వచ్చినట్టు అనిపించినప్పుడు ఇందులో ఒక పెద్దది ఆలుగడ్డ కట్ చేసి పెట్టుకున్నానండి. ఆలుగడ్డ, అలాగే మనం నానబెట్టి ఉంచుకున్న కాబూలీ శనగలు ఒక కప్పు వేసి ఇందులో కలుపుకున్నాం. అలాగే హాఫ్ కప్పు బఠానీ ఇవన్నీ వేసి బాగా కలుపుకొని ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఇది కుక్కర్ పెట్టుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా దీంట్లోకి కస్తూరి మేతి వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి కలిపి కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకుందాం. మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఇలా ఒకసారి కుక్కర్ని చెక్ చేసుకొని ఆవిరి మొత్తం వెళ్ళిన తర్వాత మూత తీసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకొని ఇందులో కొద్దిగా నేను చన్నా మసాలా వేస్తున్నాను. చివరిగా కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాను. చోలే మసాలా కర్రీ రెడీ అండి. చపాతీలోకి కానీ రోటీలోకి కానీ చాలా చాలా బాగుంటుంది. అలాగే బగారా రైస్లో కూడా బాగుంటుందండి. నేను మాత్రం ఇలా చపాతీలో ట్రై చేస్తున్నాను. ఇప్పుడు చపాతీ కర్రీ తీసుకొని, కర్రీ మాత్రం చాలా బాగుందండి, టేస్టీగా ఉంది. మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. ఓకే, కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Bye.